ఒకటి, ఆయన వచ్చిన నేపథ్యం మనందరికీ తెలుసు. ఏమనంటే ఆయన ఇంకా చక్కగా ఇంకొక 100 సినిమాలో లేదా 50 సినిమాలో ఈజీగా యాక్ట్ చేసి ఉండేవాడు. ఇంకొంత ధనాన్ని బహుశా ఆయన సంపాదించి ఉండేవారు, ఇంకొంచెం కీర్తి కూడా వచ్చి ఉండేది. ప్లస్ దాని తర్వాత నలుగురి నోట్లో పడి నిందాపనిందలు ఆయన మీద వేసేవారు. అవేమి లేకుండా హాయిగా ఓ గొప్ప సెలబ్రిటీగా he could have ended his life. He chose to come to public service. నేను ప్రజాసేవ చేయాలి, నేనేదో మన తెలుగు ప్రజలందరికీ సేవ చేయాలి, మన తెలుగుదనం చనిపోతుంది, అది కనిపించట్లేదు అనే ఒక నినాదంతో వచ్చి దాన్ని ఆయన నేరుగా ఉద్దేశించి కళాకారుల్ని ఏ విధంగా హక్కున చేర్చుకున్నారు, ఇవన్నీ కూడా తెలుగుదనం ఉట్టిపడేటట్టుగా మనకి ఆ రోజుల్లో నాకు తెలిసినంత వరకు ఇదొక గొప్ప ఉదాహరణగా చరిత్రలో మిగిలిపోతుందండి.